హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది మనం స్టిచ్చింగ్ చేస్తున్న క్రంచీస్ అనమాట. సో చూసారా, చాలా చాలా బాగా వచ్చాయా. నేను ఒక రెండు మోడల్స్ అయితే స్టిచ్చింగ్ చేశాను. స్టిచ్చింగ్ వీడియో వీడియో కావాలంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీకు షేర్ చేసుకుంటాను. సో ఫ్రెండ్స్, ఇదిగోండి, నేనైతే స్క్రంచెస్ రెడీ చేశాను అనమాట. చాలా చాలా స్క్రంచీస్ అయితే మనం చూస్తున్నాం కదా. సో మన దగ్గర ఉన్న క్లాత్తోనే, మన దగ్గర ఉన్న క్లాతే కాదండి, ఎక్స్ట్రా క్లాత్ కూడా నేను తీసుకున్నాను. సో ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటి అని చెప్పేసి నేను కూడా చూసాను, ప్రిపేర్ చేశాను అనమాట. చాలా చాలా బాగా అనిపించింది నాకైతే, చాలా చక్కగా అనిపించింది. సో సొంతంగా చేసుకుంటే ఆ సాటిస్ఫాక్షనే వేరేగా ఉంటుందన్నమాట. నేనైతే ఇటువంటి స్క్రంచెస్ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీరే మీలో ఎంతమంది చేస్తున్నారు ఓన్గా స్క్రంచెస్, నాకు కామెంట్ చేయండి. సో ఇవైతే చాలామంది సేల్ చేస్తున్నారు. సేల్ చేస్తే చాలా చాలా ఈజీగా సేల్ అయిపోతున్నాయి, బాగున్నాయి. నేనైతే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఇది సేలింగ్ కానీ ఇంకా అనుకోలేదండి, ఓన్గా నేను శారీస్ ఇస్తాను కదా, వాటికి కూడా ఇచ్చి పంపిస్తున్నాను అనమాట. వాటిలో కూడా పెట్టి పంపిస్తున్నాను, నేనైతే యూజ్ చేస్తున్నాను. సో ట్రైల్ అంటే వేసాను, ఫస్ట్ ఎట్లా వస్తుందో ఏంటో అని సక్సెస్ అయింది. అయితే ఈ స్క్రంచెస్ చాలా చాలా బాగున్నాయి, పిల్లలకి ఏంటి మనకేంటి చాలా యూస్ఫుల్ అని చెప్పుకుంటూ చెప్పుకోవచ్చు అనమాట. ఇక మనకి ఏ సారీ మీద లేదంటే డ్రెస్ మీద ఏ కలర్ కావస్తే ఆ కలర్ పెట్టుకోవచ్చు. తయారు చేయడం అయితే చాలా ఈజీ అనమాట. మంచి క్లాత్ తీసుకుంటే చాలా బాగుంటుంది. నార్మల్ పాలిష్ క్లాత్ అయితే చేసుకున్నాను ఇప్పటి వరకు. ఇక ముందు ముందు సాటిన్తో చేయాలని నేను అనుకుంటున్నాను. అయితే ఇవి చేసిన తర్వాత నేను మిషన్ దగ్గర ఉండే మీకు చూపిద్దామని అనుకున్నాను. బట్ చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమందికి ఉండదు. సో మన ఛానల్లో ఇది పెట్టాలా వద్దనేది మీ కామెంట్స్ మీదే ఉంటుందండి. ఎందుకంటే మన ఛానల్లో ఎక్కువ చ అసలు కామెంట్స్ అయితే లేవు. అది ఒకందుకు మంచిదని కూడా చెప్పుకోవచ్చు. నాకైతే విసిగించి చిరాకు పెట్టే సబ్స్క్రైబర్స్ అయితే అసలు లేరు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను, చాలా ప్రౌడ్ అనిపిస్తుంటుంది. ఎందుకంటే అప్పుడప్పుడు కామెంట్స్ రాకపోయినా పర్వాలేదు, కానీ చాలామందికి అయితే విసిగించే కామెంట్స్, పిచ్చి పిచ్చి కామెంట్స్ చాలా చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు కొంతమంది. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. శారీస్ సేల్ చేస్తాను కదా మన మీషోలోన, మీషోలో ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో మనం శారీస్ అవి సేల్ చేసేటప్పుడు thank you కార్డ్తో పాటు ఈ కా నేను వచ్చేసి ఈ స్క్రంచీని కూడా ఒకటి పెట్టేస్తాను అనమాట. పాప అయితే thank you card అయితే బాగా ప్రిపేర్ చేస్తుంది, దాంతోపాటు ఈ స్క్రంచీని కూడా అందులో పెడుతుంది. సో మన కేవలం మన సాటిస్ఫాక్షన్ కోసం మాత్రమే మనం పెడతాం. అది రిసీవింగ్ చేసుకున్న తర్వాత రేటింగ్ అనేది వాళ్ళ ఇష్టం, వాళ్ళ చాయిస్కే వదిలేస్తాను నేను. సో ఎట్లా వచ్చినా ఏదైనా చూసారా, ఈరోజు అయితే నాకు ఇంత బిజీగా ఉందనమాట.
వీడియోస్ పెడదాం పెడదాం అనేసి అనుకుంటూనే ఉంటాను. వీడియోస్ అయితే షూట్ చేస్తానండి. బట్ ఏంటంటే అసలు పెట్టడానికైతే అస్సలు ఖాళీ ఉండదు తెలుసా. ఇంట్లో యాజ్ యూజువల్గా అందరికీ అందరు చేసుకునే పనే కదా అక్క, మీరు కూడా అలాగే చేసుకుంటారు కదా అనుకోవచ్చు. సో ఆ పనితో పాటు ఈ పని కూడా అవుతుంది. చూసారా, ఒంటి గంటన్నర అయింది, ఇంకా లంచ్ లేదు, ఏమీ లేదు. ఇట్లా ప్యాకింగ్ చేసుకుంటూనే కూర్చున్నాం. ఎందుకంటే అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే కదండి పికప్ బాయ్ వస్తాడు, పికప్ బాయ్కి మనం ఇచ్చి పంపించవచ్చు అన్నట్టు. మీషోలో ఎంతమంది మీషో సెల్లర్ బిజినెస్ స్టార్ట్ చేశారు. మనం అయితే మీషోలో సెల్లింగ్ చేస్తున్నాము. సో బిజినెస్ అయితే అప్ అండ్ డౌన్ అయితే ఏ బిజినెస్లోనైనా సరే అప్ అండ్ డౌన్స్ ఖాయమేనండి. సో ఇందులో కూడా అంతేనండి. నేను సారీస్ అయితే ఎంచుకున్నాను, అది కూడాను మంచి ఫ్యాషన్ సారీస్ అయితే తీసుకున్నాను. కాటన్వి తీసుకున్నానులేండి, కాదనట్లేదు. కానీ చెప్పాను కదా, ఈ సారీస్ అయితే మనకి రెగ్యులర్గా వెళ్తాయి. అదేంటో కానీ చాలామంది తీసుకుంటారు అసలు ఈ సారీస్. నిజంగా చెప్పాలంటే ఇంకా ఇంకా నా దగ్గర అవే ఉన్నాయి. ఇది కూడా బెనారస్ సారీ అనమాట. చాలా సారీస్ అయితే మన దగ్గర సేల్ అవుతాయి అన్నమాట. నాకైతే మార్నింగ్ వంట సెక్షన్ అదంతా పూర్తయిన తర్వాత ఇప్పుడు పిల్లలకి హాలిడేస్ కాబట్టి సో నాకు పూర్తిగా హెల్ప్ అయితే వాళ్ళు చేస్తున్నారు. దీనికి బ్లౌజు చాలా బాగా వచ్చిందండి. మొత్తం కూడాను సిల్వర్ ఎంబ్రాయిడరీ వచ్చింది. వీళ్ళకి కూడాను ఒక స్క్రంచీను thank you card పెట్టేసి నేనైతే మా టోటల్గా ప్యాక్ చేసేస్తున్నాను. సో దీంతో పాటు వెబ్సైట్ ఒకటి అయితే ఉందన్నమాట మనకి, అది త్వరలోనే చెప్తాను మీకు. చాలా బాగా మనకి ఇది యూజ్ అవుతుంది. ఇంట్లో ఉండి ఖాళీగా బిజినెస్ చేసే చెయ్యాలి అనుకొని ఎర్నింగ్ చేయాలనుకునే ఆడవాళ్ళు అయితే ఇలాంటివి మీరు చూస్ చేసుకోండి, బాగా యూజ్ అవుతుంది. ప్రతి దాంట్లో కూడా కష్టం సుఖం అనేది ఉంటుంది. మనం ఎంతవరకు కష్టపడితే మనకు సుఖం అంత తొందరగా వస్తుంది. ప్రయత్నం చేస్తే కదండి దాని తాలూకు ఫలితం అయితే చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. నేనైతే ఒక స్టెప్ అయితే వేశాను. జాబ్తో పాటు వీటిని కూడా చేస్తున్నాను. సో జాబ్ ఎప్పుడు మానేస్తానో నాకైతే తెలియదు అనమాట. సో నా చేతిలో అయితే మాత్రం కొన్ని బిజినెస్లు అయితే ఉన్నాయి. స్టిచ్చింగ్ ఉంది, శారీ బిజినెస్ ఉంది, హెన్నా, షాంపూ. మీలో ఎంతమందికి షాంపూ వీడియో నచ్చింది? చాలామంది చూసారు, thank you so much. దాని ఫుల్ వీడియో పెడతాను. షాంపూ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కావాలంటే మాత్రం నేను అది కూడా పెడతాను. మీరు పూర్తిగా వీడియోస్ చూడకపోతే ఏం పెట్టానంది మీకు తెలీదు. కొంతమంది ఈజీగా హెన్నా ప్రిపేర్ చేసుకోవడం ఎలాగక్క అని అడుగుతున్నారు. పెట్టే అడిగే వాళ్ళు ఏదైనా కామెంట్లో అడగండి, మిగతా వాళ్ళకి కూడా తెలుస్తుంది. నేను చెప్పొచ్చేది ఏంటంటే ఏదైనా సరే మనం స్టార్ట్ చేయాలనుకుంటే దానికోసం పూర్తిగా తెలుసుకున్న తర్వాతే స్టార్ట్ చేయండి. అంతేగాని ఒక వీడియో రెండు వీడియోలు చూసి చేస్తామని అంటే చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఒక్కరికే కాదండి, ఇలా ప్రతి ఒక్కరికి కూడా నేను నా దగ్గర సారీస్ తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా నేను స్క్రంచీను thank you card పెడతాను. దాంతోపాటు అంతే కాదండి, దాంతోపాటు ఓ స్క్రంచెస్ కూడా లేకపోతే స్టిక్కర్ ప్యాకెట్స్ లేకపోతే బ్యాంగిల్స్ ఏదో ఒకటి ఇవ్వడం అనేది నాకు అలవాటు కింద మారిపోయిందనమాట. సో స్టార్ట్ చేసింది కొద్ది రోజులైనా సరే మన ప్యాకింగ్ అదంతా కూడాను చాలా బాగుంటుంది, చాలా కంఫర్ట్గా ఉంటుంది. అంతేకాదు అవతల వాళ్ళకు కూడాను చాలా నైస్గా, ఎక్కడో ఒకరో ఇద్దరో ఉంటారండి, ఉండరని నేను చెప్పను. మీకు ఎలా అనిపించింది? ఈ రోజుకైతే నాకైతే ప్యాకింగ్స్ అన్నీ క్లోజ్ అయిపోయాయి. మరొక మంచి వీడియోకి వస్తాను. Bye bye.